అందరికీ నమస్కారం. రాష్ట్ర చరిత్రలో తొలిసారి సుప్రీంకోర్టు మరో సంచలన తీర్పు అయితే ఇచ్చింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆయేషా మీరా హత్య కేసు వివరాలు తమ ముందు ఉంచాలని సిబిఐకి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. సిబిఐ అధికారులు వేధిస్తున్నారని సత్యంబాబు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన ధర్మాసనం 2018 నుంచి నేటి వరకు వివరాలు సమర్పించాలని సిబిఐని ఆదేశించింది. విచారణ 3 వారాలకు వాయిదా వేసింది. కాగా 15 ఏళ్ల క్రితం ఆయేషా మీరా హత్యకు గురయ్యారు. డిసెంబర్ 27, 2007న విజయవాడ ఇబ్రహీంపట్నం దగ్గర శ్రీ దుర్గా లేడీస్ హాస్టల్లో ఆయేషా మీరా హత్య జరిగింది. అప్పట్లో ఈ ఘటన సంచలనం సృష్టించింది. ప్రేమను కాదన్నందుకే హత్య చేశానని ఓ వ్యక్తి రాసిన లేఖ ద్వారా పోలీసులు గుర్తించారు. పలువురు నిందితులను విచారించారు. చివరకు సత్యంబాబు అరెస్టు చేశారని నిర్ధారణకు వచ్చిన పోలీసులు 2008లో ఆయన అరెస్ట్ చేశారు. అంటే ఆయన నేరం చేశారని నిర్ధారణకు వచ్చి అలా అరెస్ట్ చేశారు. అయితే కోర్టు సత్యంబాబుకు 10 ఏళ్ల జైలు శిక్ష విధించింది. అయితే ఈ తీర్పును సవాల్ చేస్తూ సత్యంబాబు హైకోర్టులో అప్పీల్ దాఖలు చేశారు. ఈ అప్పీల్పై హైకోర్టు సుదీర్ఘంగా విచారించిన ధర్మాసనం మార్చి 31, 2017లో సత్యంబాబును నిర్దోషిగా తీర్పిచ్చింది. అంతేకాదు, కేసును మరోసారి సిబిఐకి అప్పగించింది. అయితే కేసులో సాక్ష్యాలు దొరకపోవడంతో సిబిఐ అధికారులు విచారణలో పెద్దగా వేగం పెంచలేదు. కేసు దర్యాప్తులో భాగంగా ఆయేషా మీరా సమాధిని తవ్వి రీపోస్టుమార్టం నిర్వహించారు. అనంతరం సాక్షుల విచారణను సిబిఐని పూర్తి చేశారు. కానీ నేరస్తులు ఎవరు ఇంతవరకు గుర్తించలేకపోయారు. దీంతో సత్యంబాబు హైకోర్టును ఆశ్రయించారు. తనను విచారణ పేరుతో వేధిస్తున్నారని పిటిషన్లు దాఖలు చేశారు. ఈ మేరకు కేసు వివరాలు తాము ముందు ఉంచాలని సిబిఐకి తాజాగా హైకోర్టు మరోసారి ఆదేశాలు జారీ చేసింది.